నువ్వు వర్క్ చేసే కాడ మాత్రం కంపల్సరీగా నువ్వు డిగ్నిఫైడ్‌గా ఉండడానికే ట్రై చేయాలి మ్యాక్సిమం. అప్పుడే నీకు రెస్పెక్ట్ అనేది ఉంటుంది. ఈరోజైతే నేను లిప్‌స్టిక్ లైట్ కలర్ తీసుకున్నాను. లైట్ కలర్ ఇంకో కలర్ కావాలి నాకు డార్కు. అందుకోసం మెరూన్‌లో డార్క్ తీసుకున్నాను. మీడియం మెరూన్ తీసుకున్నాను. ఈ రెండిట్లో వేయటం వల్ల ఏందంటే మూడో కలరు క్రియేట్ అవుతుంది కదా! వీలైనంత వరకు ఈ సమ్మర్‌లో కొంచెం లైట్ మేకప్ వేసుకోవటం, మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవటం మేలు. ఈ డ్రెస్ డీసెంట్‌గా ఉంది కాబట్టి దానికి నేను పింక్ కలర్ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. ఏదో మిస్ అవుతుంది. బ్లాక్ కలరు స్టిక్కర్ అయితే ఇంకా అందంగా ఉంటుంది. స్టిక్కర్ ఈ మధ్య కాలంలో ఇన్ఫెక్షన్స్ అవుతున్నాయి బంక వల్ల. అందుకని వీలైనంత వరకు తిలకం ట్రై చేసుకుంటే మేలు. ఫైనల్ లుక్ ఇలా ఉంది. సింపుల్‌గా ఉంది. ఈ డ్రెస్ అయితే కేఎల్ఎంలో తీసుకున్నాను. ఈ ప్యాంట్ అయితే నేనే స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు ప్రస్తుత కాలంలో ప్లాజా నడుస్తుంది కాబట్టి ఏదో ఆలోచించటం అలా ఉండిపోయాననుకోండి.